కౌన్సిల్ అంటే దేశం మొత్తం ఒక చేశారు నా విన్నపం ఏమంటే మీ మీ వ్యాపార సంస్థల్లో ముందు పక్కన మీకు సంబంధించిన ముందు రేట్ ఎంత జీఎస్టీ తగ్గిన తర్వాత ఎంత ఉంది అనేది ప్రతి ఒక్క వ్యాపార సంస్థ అంగడి ముందు ఒక బోర్డు డిస్ప్లే చేయాలనేసి నా నేను ఆల్రెడీ నేరే చెప్పేసిన చాలా సంతోషం చెప్పినారంటే నాకు చాలా సంతోషం కానీ మా మా సైడ్ కింద కూడా అదే కాబట్టి ఒకసారిగా సో దాంట్లో నీట్ గా మెన్షన్ చేస్తాను పదివేల భరించాలంటే కష్టం ఎందుకంటే నిత్యావసరాలు లేదా ప్రతిరోజు కార్ అంటే ఒకసారి ఉంటాం లేదన్నా లగ్జరీ గూడ్స్ అంటే ఒకసారి కొంటాం కానీ నిత్యావసరాలు ప్రతి రోజు కొనాల్సిందే ప్రతిరోజు తెచ్చుకోవాల్సిందే కొనాల్సిందే సో కాబట్టి వాటన్నిటి మీద కూడా వీలవుతుంది కాబట్టి అందరికీ వచ్చేందుకు ముఖ్యంగా మా వీఓఎలే కష్టపడి అవసరసిసి ఏ మీటింగ్ జరిగినా కూడా నేను జస్ట్ ఏంటంటో ముందు రేట్ ఉంది జిఎస్టి పెట్టిన తర్వాత ఎత్తుంది అనేది ప్రతి ఒక్క వ్యాపార సంస్థ కూడా ఒక బోర్డు డిస్ప్లే చేయాలనేసి నేను ఆల్రెడీ నేనే చెప్పేసాను చాలా సంతోషం సార్ చెప్తున్నా చాలా సంతోషం కానీ మా మా శాఖ కూడా అదే కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించి ప్రజలకు ఇప్పుడు అంటే ట్యాక్స్ దేనిపై తగ్గింది లేదు అనే అవగాహన మనకు ఆల్రెడీ రాజశేఖర్ సార్ చెప్పారు అదేవిధంగా విధంగా కొన్ని కిరాణా గుడ్స్ అంటే బియ్యము కందిపప్పు గురిపప్పు చెయ్యి ఇటువంటి వాళ్ళకి ట్యాక్స్ లేదు ట్యాక్ ట్యాక్స్ అనే పద్ధతి సుమారుగా ఇరవై ముప్పై వస్తువుల పైన ట్యాక్స్ లేదు ఓన్లీ స్టోర్స్ బ్రష్లు ఇలాంటి ఎయిటీ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ దానిపై దాదాపు రెండు నుంచి నాలుగు రూపాయల వరకు ప్రతి రూపాయలు దానిపై తగ్గినది కానీ ఇంకా కొత్త రేట్లు ఈ నెల రూపంలో వస్తాయి వాళ్ళేమో కంపెనీ వాళ్ళు మాత్రము మాత్రమే కొత్త రిటర్న్ ఇస్తున్నారు కాబట్టి మీరు షాపులో అడిగి తీసుకోవచ్చు తగ్గింది అని చెప్పి అడిగి తీసుకోవచ్చు వీటిపైన ఇక సార్ చెప్పినట్టు టీవీలు ఫ్రిడ్జ్లు వాషింగ్ మిషన్లు కార్లు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి దానిపైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది మనకు ఎయిటీ పర్సెంట్ వచ్చాయి కాబట్టి టెన్ పర్సెంట్ తగ్గిపోయింది ఒక లక్ష రూపాయలు కొంచెం పదివేల రూపాయలు తగ్గించే కాబట్టి అలాంటివన్నీ కూడా గవర్నమెంట్ కాబట్టి యావత్ దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మా భారతీయులు అందరి తప్పన వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞత ఎందుకంటే ఈ మధ్య కాలంలో మాకు కొంతమంది పెద్దల నుంచి వచ్చిన సూచన ప్రకారం ఈ జిఎస్టి మీద పూర్తిగా అవగాహన చే జరపాలి అన్నటువంటి ఒక సూచన మేరకు మేము చాలా వివిధ రకాల స్వర్ణకాల వృత్తుల వాళ్ళని అంటే బంగారు షాప్ వాళ్ళని కలవడం టెక్స్టైల్స్ బిజినెస్ వాళ్ళని ఎరువులు అంగడల వాళ్ళని మా మెడికల్ దుకాణం ముఖ్యంగా మా అన్న మా బ్రదర్స్ మెడికల్ ప్రతి ఒక్కరికి చెప్పాలి అన్ని విషయాలు అందరూ చర్చించినారు కాబట్టి మెడికల్ ఔషధాల గురించి మాత్రం నేను ఒక రెండు విషయాలు వాళ్ళ యొక్క పర్మిషన్తో చెప్పదలుచుకున్నాను గతం అంటే ఈరోజు ప్రతి ఇంట్లో కూడా షుగర్ పేషెంట్లు బీపీ పేషెంట్లు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ ఉన్నారు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నెలకు బడ్జెట్ చాలా రకాల విప్లవాత్మక మార్పులు వచ్చాయి ప్రజలు జీవితంలో ఉపయోగించే నిత్యావసర వస్తువులు కానీ మెడిసిన్స్ కానీ పాదరక్షలు కానీ తినే బిస్కెట్స్ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ చాలా చాలా ఎయిటీ ఫైవ్ వచ్చినాయి వచ్చింది కొన్ని జీరో పర్సెంట్ వచ్చేసాయి ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా ముఖ్యంగా బయటలో పెట్టి ఎక్కడ తీసుకున్నా వాళ్ళు ఎంతో రేట్ దగ్గర మీరు ఐస్ క్రీమ్ ఇప్పుడు దాని మీద ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఇప్పుడు జీరో దాదాపు మీకు వంద రూపాయలు మీద పద్దెనిమిది రూపాయలు ట్యాక్స్ ఉండేది ఇప్పుడు జీరో అంటే మీకు అది డెబ్బై ఎనభై రెండు రూపాయలు వచ్చేస్తాను

మామూలుగా సున్నితలు మిక్సీలు టీవీలు సోప్స్ ఇటువంటివి బాగా తగ్గినాయి మీరు కూడా మార్కెట్లో పోయినప్పుడు ఎంఆర్పీ లేకపోయినా రేట్లు తగ్గినాయి కదా ఎందుకు తగ్గిలేదని అడగండి మీకు అడిగే హక్కు ఉంది కాబట్టి మీరు అడగాలన్నా మనం పూర్తిగా మీరు మీరు అడిగినప్పుడు మీకు సమాధానం షాపులు చెప్తారు మీరు అడగకుండా ఉంటే ముప్పై రెండు రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు నాకు లాభం కావాలి కాబట్టి నేను అడగను మీరు అడిగింది ఏమంటే తీసుకుంటా అంటారు

మేడం కెనరా బ్యాంకులో మాకు అదనంగా పదిహేల ఐదు వేల రూపాయలు ఎక్కువ ఉంది ఏమంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ అలాగా ఇన్సూరెన్స్ అని చెప్తున్నారు అని అడిగారు మహిళలు సో మేము లోన్ స్టేట్మెంట్ కూడా తీసుకోమని చెప్తున్నాము అది కూడా పైకి రాస్తాము ఒకవేళ వాళ్ళు తగ్గించకపోతే వేరే ప్రత్యామ్నాయాలను మనం కూడా చూస్తుంటాము అలాగే ఒక ఈ జిఎస్టీ వారోత్సవాలు తయారైన దగ్గర నుంచి ప్రతి వివో స్థాయిలో కూడా మహిళలు జిఎస్టీ తగ్గడం వలన వ్యాపారస్తులకి మేలు కలుగుతుంది ప్రజలకి మేలు మేకలు ఎందుకంటే వస్తువు ధర ఎక్కువ ఉందని మనం కొనడం మానేస్తాం అంటే వర్తకులకు ఏమవుతుందంటే వస్తువులు తక్కువ సేల్ అవుతుంది అప్పుడు వాళ్ళకి రైల్వే కోడో మరియు వ్యాపార సంఘం నాయకులు పాల్గొని ఎలక్ట్రానిక్ ఎన్నో రకాలైనటువంటి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ఎయిటీన్ పర్సెంట్ వచ్చినాయి సో దీని గురించి అవగాహన కల్పించడం కోసం మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ఇక మీటింగ్కు ప్రత్యేకించి మీటింగ్ అరేంజ్ చేసినటువంటి వర్తక వ్యాపార